రామాయంపేట్ మండల కేంద్రంలో దౌల్తాబాద్ క్రాస్ రోడ్డు వద్ద మద్యం తరలిస్తున్న ఓ కారును ఎఫ్ఎస్టీ టీం అధికారులు పట్టుకున్నారు. మంగళవారం పట్టణంలోని అమృతాబార్ నుండి చల్మెడ గ్రామానికి తరలిస్తున్న సుమారు ₹1,00,000 విలువైన 480 క్వార్టర్ సీసాలతో పాటు కారును అధికారులు సీజు చేశారు. ఎఫ్ఎస్టీ టీం వాహన తనిఖీల్లో భాగంగా పెద్ద మొత్తంలో మద్యం పట్టుకుని అధికారులకు సమాచారమిచ్చారు. జిల్లా ఎన్నికల వ్యయ పరిశీలకులు జుల్ఫికర్ అలీ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఎస్ఐ బాలరాజు కేసు నమోదు చేసి ఎక్సైజ్ అధికారులకు బదిలీ చేశారు. పెద్ద మొత్తంలో మద్యం విక్రయించిన అమృతాబార్పై కేసు నమోదు చేయాలని ఎన్నికల వ్యయ పరిశీలకులు జుల్ఫికర్ అలీ అధికారులను ఆదేశించారు. తహసీల్దార్ రజనీకుమారి, డిప్యూటీ తహసీల్దార్ నవీన్ కుమార్, ఆర్ఐ గౌస్లు పాల్గొన్నారు.
ఎవరి దగ్గర తీసుకుపోతున్నావు? కరెక్ట్ చెప్పు.
అయిపోయింది, పెట్టేసి.
అబద్ధాలు చెప్పకు. కరెక్ట్ పేరు చెప్పు. ఎవరు క్యాండిడేట్? ఎవరు? ఎస్ఐ గారు క్యాండిడేట్ పేరు ఎవరు చెప్పలేదు ఫస్ట్. బాబు, ఆ వెహికల్లో ఇంకేమైనా ఉన్నాయా చూడండి.
టోటల్ కాటన్.
10 కాటన్లు.
అది కానీ కొడితే తెలుస్తుంది కదా. ఇది తెలిసిపోతుంది. ఆంధ్రప్రదేశ్
ఇది నాకు అవసరం.
కానీ కొడుతుంది.
ఫస్ట్ నుంచి చెప్తారు బంజారులో.